Praise Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా ప్రభుల వారి యొక్క దీవెనలు శుభములు కలుగును గాక. మరి కొన్ని రోజులుగా మనము దేవుడు మానవుణ్ణి నిర్మించిన విధానము, దేవుడు భూమిని కలగజేసిన విధానము, దేవుడు భూమి మీద గాలిని ఏ విధంగా మనుషులకు ఉపయోగకరమని చెప్పి దేవుడు ఏ విధంగా గాలిని సృజించాడో చూసాము. ఈరోజు భూమిని ఏలుటకు ఆకాశములో దేవుడు గొప్ప జ్యోతిని చేశానంటాడు. ఆ విషయం గురించి మాట్లాడతాం. మీకు ఈ యొక్క వీడియోలు ఆశీర్వాదకరముగా జ్ఞాన అభ్యాసమునకు ఉపయోగపడే విధముగా మీకు ఉంటే గిన తప్పకుండా మీ ప్రియులైన వారికి దీన్ని ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, వినమనండి. ఏమైనా ప్రశ్నలు ఉంటే గిన ఖచ్చితంగా తెలియజేయండి. సో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో ఆది కాండము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం చూద్దాం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరమును సూచించుటకైయుండుగాక అనియు. ఇక్కడ మీరు ఒక పదాన్ని బాగా గమనించండి, జ్యోతులు కలుగునుగాక అని అంట దేవుడు. అంత మాత్రం పదహైదు పదహారు వచనం చూద్దాము. భూమి మీద వెలుగుచుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతుల ఇండునుగాక అని పలికెను. ఆ ప్రకారమే దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగిచ్చుటకు పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరుచునట్లు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూసి. ఇప్పుడు ఆకాశంలో జ్యోతులను కలగజేశాడు, జ్యోతి అంటున్నాడు. మరి ఆకాశం గురించి మనం ఆలోచన చేస్తే గిన ఈ అంతరిక్షంలో అనేకమైన కోటాను కోట్ల పాలపుంతలు ఉన్నాయి, గెలాక్సీలు ఉన్నాయి. అందులో ఒక పాలపుంత అయినటువంటి మనకు తెలిసినటువంటి పాలపుంతలో ఇరవై వేల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. ఈ ఇరవై వేల కోట్ల నక్షత్రాలలో ఒక నక్షత్రమే భూమిని ఏలుటకు దేవాది దేవుడు ఆ రోజు కలగజేశాడు. అది జ్యోతి అన్నాడు. జ్యోతులన్నీ దేవుడు ఏ విధంగా అన్నాడు, అవి నిరంతరం హైడ్రోజన్ హీలియం ద్వారా మండుతూనే ఉంది ఆ యొక్క సూర్యుడు ఉన్నటువంటి పెద్ద జ్యోతి. అలా మండడం ద్వారా ఈ భూమి మీదకు వేడి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనిషి జీవించడానికి కావాల్సినటువంటి వెలుగును ఆ యొక్క సూర్యుడు ద్వారా పొందుకుంటున్నాం భూమి మీద. చెట్లు పెరగాలన్నా, మానవునికి సరిపోయినటువంటి వేడి ఉండాలన్నా కూడా అది ఆకాశమందు దేవుడు కలిగించిన జ్యోతి ద్వారానే. ఏదైనా కూడా మండి భూమి మీద మనం ఏదైనా మండిస్తే గిన మండి అది కాస్త ఏమవుద్ది, బూడిదైపోద్ది. కానీ ప్రభుల వారు ఆది యందు ఒక పెద్ద జ్యోతిని ఆకాశ మండలంలో భూమికి వెలుగిచ్చుటకు, భూమిని ఏలుటకు, భూమి మీద వెలుగుండుటకు, భూమి మీద మనిషికి యోగ్యకరముగా వెలుగును, వేడిని, ఉష్ణమును, చెట్లు పెరగడానికి, మానవుని యొక్క మనుగడ కొనసాగించడానికి దేవుడు ఏదైతే సృష్టించాడో అది ఇంతవరకు కూడా మండుతూనే ఉంది, నిరంతరం మండుతుంది. ఏ రోజు ఆరిపోలేదు, ఏ రోజు కాలి బూడిదైపోలేదు. దేవుడిని అంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి భూమి మీద నీకు సకల అవసరతల్ని, సకలమైన నీకు ఏవైతే ఉపయోగపడతావో అవన్నిటినీ దేవుడు నీకు చేశాడు. యోబు గ్రంథము ముప్పై ఎనిమిది ఇరవై రెండులో కూడా ఉంటుంది. ఆయన ద్వారా నడిపిస్తున్నాడు వాటిని, అవి దారి తప్పిపోకుండా ఆయన దానిని వాటిని నడిపిస్తున్నాడు. అలా నడిపిస్తున్నాడు కాబట్టి నిరంతరం అవి నడుస్తున్నాయి. నడచడం ద్వారా, మండడం ద్వారా అవి మానవ కోటికి ఉపయోగకరంగా ఉన్నాయి. ప్రియమైన దేవుని విశ్వాసాలారా, వింటున్నటువంటి దేవ జనాంగమా, దేవుడిని ఎంతగా ప్రేమిస్తున్నాడు ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎన్ని వసతులు ఇచ్చాడు దేవుడు, ఎన్ని వసతులు ఇచ్చాడు. మంచి భూమిని, గాలిని, సూర్య చంద్ర నక్షత్రాలను దేవుడు ఎన్ని నక్షత్రాలు చేశాడో మనం లెక్క పెట్టలేనన్ని నక్షత్రాలు దేవుడు చేశాడు. అవన్నీ కూడా రాత్రి నీకు కనపడుతున్నాయంటే దేవుని యొక్క సృష్టి అది. నీకు పగటికి పగలు అవుతుంది, రాత్రికి రాత్రి అవుతుంది. ఏ రోజు కూడా వాటి గతి తప్పలేదు, ఏ రోజు కూడా అవి ఒక క్షణం ఆగలేదు, ఏ రోజు కూడా అవి నేను వెళ్ళను అని దేవుని మాటకు జవదాటకుండా పనిచేస్తుంది. అది దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క వాక్యము అంత స్పష్టంగా నడిపిస్తుంది. ప్రియ జనాంగమా, దేవుని తెలుసుకో. ఇది చివరి గడియ, ఇది చివరి గడియ. దేవుని తెలుసుకొని జీవించడం అనేది మనిషికి ఆశీర్వాదము. దేవుడు ఎన్ని కలగజేశాడో ఆలోచన చేయండి. దేవుని తెలుసుకోండి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను తెలుసుకోండి. మరి ఏ ఇతర గ్రంథాల్లో కూడా ఇటువంటి మనిషికి ఉపయోగపడేటివి దేవుడు చేశాడు అన్నట్టు ఎక్కడా కనపడదు. అన్ని కూడా మానవులు కల్పించుకొని ఊహల్లోంచి పుట్టుకొని వచ్చిండేటివే. దేవుళ్ళు అన్న వాళ్ళు ఎవరు కూడా ఈ విధమైన ఇన్ఫర్మేషన్ నీకు ఇవ్వాల. ఒక్క దేవుడు నాడో ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు. ఈయన ఎంత పరిశుద్ధుడు అంటే, ఈయన దొంగచాటుగా బాణం వేసి చంపి ఒక నిరపరాధిని రక్తం మూట కట్టుకునే వ్యక్తి కాదు ఈయన. ఈయన తన రక్తమే ఇచ్చి కాపాడినటువంటి గొప్ప నిజమైన దేవుడే. ఈయన అనుమానించే దేవుడు కాదు, ఈయన నిన్ను నమ్మే దేవుడు ఈయన. అందుకే కల్వరి శిలువలో నీ పాపాల్ని కడగడానికి, చనిపోవడానికి, నీ కోసం చనిపోవడానికి వచ్చిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అదే యేసుక్రీస్తు ప్రభువు వారు. God bless you all.